Jaganmohan Reddy గారు రేపటి నుంచి జరగబోయే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకి రాబోతున్నారు. ఎట్టకేలకు ఆయన గెలిచిన తర్వాత ప్రమాణం స్వీకారం చేసి ఆ తర్వాత అసెంబ్లీ సమావేశాలకి ఎప్పుడూ హాజరు కాలేదు. కారణం ఏంటంటే ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, ఇస్తే నేను అసెంబ్లీ సమావేశాలకి హాజరవుతాను, నాకు మైక్ ఎక్కువ టైం దొరుకుతుంది ప్రతిపక్ష హోదా ఉంటే, లేకపోతే దొరకదు, నేను వెళ్ళినా ఉపయోగం ఉండదు అని చెప్పి ఆయన వాదించడం జరిగింది. బట్ ఇప్పుడు ఆయన వెళ్ళటానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒక కారణం ఏంటంటే రఘురామకృష్ణరాజు గారు గత కొన్ని రోజులుగా అసెంబ్లీ సమావేశాలకి అరవై రోజుల పాటు వరుసగా హాజరు కాకపోతే వాళ్ళ సభ్యత్వం రద్దు అయిపోతుంది అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆయన ఆ విధంగా మాట్లాడారు. అదొక కారణం. అరవై రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాల్లో హాజరు కాకపోతే ఆయన ఎమ్మెల్యే సభ్యత్వం రద్దు అయిపోతుంది అనే భయంతో వస్తున్నారని కొంతమంది, లేదు లేదు బడ్జెట్ సమావేశం ఉంది కాబట్టి గవర్నర్ ప్రసంగం ఉంటుంది కాబట్టి ఆయన తప్పనిసరిగా రావాలి, రాకపోతే అది సబబు కాదు అని చెప్పి వస్తున్నారని చెప్పి కొంతమంది, అసలు జగన్మోహన్ రెడ్డి గారు సోమవారం ఒక్కరోజే అసెంబ్లీ సమావేశాలకు వస్తారు, మిగిలిన రోజులు రారు అని కొంతమంది మాట్లాడుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా అయితే రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకి రావాలి, నేను ఆ చైర్లో కూర్చుంటే ఆయన నన్ను చూడాలి అనుకున్న లక్ష్యం అయితే నెరవేరినట్టే. ఎందుకంటే రేపొద్దున ఖచ్చితంగా ఆయన డిప్యూటీ స్పీకర్గా అక్కడ కూర్చుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు కింద కూర్చుని ప్రసంగం ఇవ్వడం జరుగుతుంది. ఒక రకంగా ఈవ్ టీజింగ్ చేశారు రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారిని. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నేను మాట తప్పను మడం తిప్పను అనే నినాదంతో ముందుకెళ్తారు. అసెంబ్లీ సమావేశాలకి రాను, ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను అని చెప్పి వాదించడం కంటే అసెంబ్లీ సమావేశాలకి వెళ్ళి ఇప్పుడు ఒక ఆయనకు ఒక అవకాశం దొరికింది, జనంలోకి వెళ్తున్నారు, ఆయనకి విపరీతమైన క్రేజ్ ఉంది, సీఎం సీఎం అంటున్నారు ఎక్కడికి వెళ్ళినా. సో ఆ ఓటమి నుంచి కొంతమేరకు కోలుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే పదకొండు సీట్లకు పడిపోయిన నష్టం అయితే పూర్తిగా భర్తీ కాలేదు, కానీ కొంతమేరకు అయితే జనంలోకి వెళ్ళి ఆ ఓటమి నుంచి కొంత కోలుకున్నారు. ఇప్పుడే అదే అవకాశంగా అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి ప్రభుత్వం మీద, ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల మీద విమర్శలు గుప్పించగలిగితే కనుక ప్రజల్లో కాస్తో కోస్తో పట్టు ఉంటుంది. ఇంకా లేదు నేను మళ్ళీ మళ్ళీ అదే విధంగా ఆ ఒక్కరోజు వెళ్ళి ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టుకుని వాళ్ళని క్వశ్చన్ చేస్తాను అంటే కనుక ఎటువంటి ఉపయోగం ఉండదు, ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. చట్టసభల్లోకి ఆయనకు వెళ్ళే వెసులుబాటు ప్రజలు కల్పించినప్పుడు ఖచ్చితంగా చట్టసభల్లోకి వెళ్ళి వాళ్ళని క్వశ్చన్ చేయాలి. అధికార పక్షం ఏదైతే తప్పులు చేస్తుందో అది బయట నుంచి కాకుండా చట్టసభల్లోనే వాళ్ళని క్వశ్చన్ చేస్తే ప్రజలందరూ గమనిస్తారు, ఆయన ఈ విధంగా పోరాటం చేస్తున్నారు మన గురించి, అదిగో వాళ్ళు చేసిన తప్పులు ఇవి అని చెప్పి మాట్లాడుతున్నారు అనే ఒక ధోరణిలో ప్రజలను ఆలోచిస్తారు. అంతేగాని ప్రెస్ మీట్లు పెట్టి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నేను వెళ్ళను, అని అనటం సబబు కాదు. సోమవారం ఒక్కరోజు కాకుండా మిగిలిన అన్ని రోజులు కూడా అసెంబ్లీ సమావేశాల్లో ఆయన పాల్గొంటే బాగుంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఆయన ఖచ్చితంగా ఆడుకుంటారు కూటమి ప్రభుత్వం. ఆ దెబ్బ తింటేనే ఆయన ఇంకా గట్టిగా పని చేయగలుగుతారు. లేదు నేను అదే ఆ దెబ్బలు తిన్నాను, నేను తప్పించుకుని వెళ్ళిపోతాను, వాళ్ళు అడిగిన క్వశ్చన్కి నేను సమాధానం చెప్పలేను. ప్రెస్ మీట్లో అయితే మన దగ్గర ఒక స్క్రిప్ట్ ఉంటుంది. అసెంబ్లీ సమావేశాల్లో అయితే ఎవడు తెచ్చిస్తాడు స్క్రిప్ట్? ఉండదు కదా. అధికార పక్షం అడిగే క్వశ్చన్లకి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన పనులకి సమాధానం చెప్పలేరు. చెప్పకపోయినప్పటికీ ఆయన అసెంబ్లీ సమావేశాల్లో ఉండి ఏదో ఒకటి ఏదో ఒకటి ఆయన ఎప్పుడు పట్టుకుంటారు కదా, పథకాలు సరిగ్గా ఇవ్వట్లేదు, పథకాలు సరిగ్గా ఇవ్వట్లేదు, దాని మీద పోరాటం చేసినా చాలు, కాస్తో కోస్తో పట్టు ప్రజల్లో దొరుకుతుంది. అంతేగాని పూర్తిగా వెళ్ళకోకుండా ఉంటే మాత్రం సోమవారం ఒకరోజు వెళ్ళి ఏదో తూతూ మంత్రం కింద వెళ్ళొచ్చేస్తే కనుక ఎటువంటి ఉపయోగం ఉండదు మళ్ళీ.